తిరుపతి జిల్లా నాయుడుపేటలోని ఆర్టీసీ బస్టాండ్ దగ్గర మహాత్మా జ్యోతిరావు ఫులే వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహాత్మా జ్యోతిరావు ఫులే, సావిత్రిబాయి ఫులే చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ మాట్లాడుతూ మహిళా విద్యాభివృద్ధి, సామాజిక సమానత్వం కోసం పూలే దంపతులు చేసిన సేవలు అపారమైనవని, అణగారిన వర్గాల కోసం వారి ఉద్యమం మా ప్రభుత్వానికి మార్గదర్శకమని, వారి ఆశయాలను ప్రజల మధ్య అమలు చేయటమే తమ లక్ష్యమని ఆమె తెలియజేశారు.
అలాగే అణగారి వర్గాలు వాళ్ళ ఆత్మస్థైర్యం కోసం ఆయన ఎంత కృషి చేశాడో మనందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా మహిళలకి విద్య ఎంత అవసరం అన్నది ఆయన ఆయన ఇంట్లో నుంచే మొదలుపెట్టి ఆయన భార్య స్వా సావిత్రి బాయి పూలే గారికి ముందుగా విద్యని నేర్పించి మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా ఆమెని బయటకు తీసుకొచ్చి, అలాగే మహిళలు కానీ లేదా విద్య విద్యాభివృద్ధికి ఆయన ఎంత కృషి చేశారో మనందరికీ కూడా తెలుసు. పాఠశాలలు నిర్మించి ముఖ్యంగా బాలికల పాఠశాలల్ని మొట్టమొదటిగా తీసుకొచ్చింది జ్యోతిరావు ఫులే గారు, అలాగే సావిత్రిబాయి ఫులే గారు. భార్యతో కలిసి ఉపాధ్యాయురాలుగా ఆమెను నిలబెట్టి తర్వాత బాలికల పాఠశాలని మనందరికీ కూడా బయటికి తీసుకొచ్చిన ఒకే ఒక వ్యక్తి మన జ్యోతిరావు ఫులే గారు. ఆయన చేసిన సేవలకి అలాగే అంటర అంటరంతనాన్ని కానీ లేదా కుల విపక్షాన్ని ఆయన పూర్తిగా రూపుమాపడానికి కానీ వీటన్నిటికీ కారణంగా ఆయనకి మహాత్మా అనే బిరుదును కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు పద్దెనిమిది వందల తొంభై ఇరవై ఎనిమిదో తారీఖున ఆయన చనిపోతే దగ్గర దగ్గర మూ నూట ముప్పై సంవత్సరాలు అయిపోయినా కూడా ఇప్పటికీ కూడా ప్రజల గుండెల్లో ఆయన ఎంత చిరస్థాయిగా నిలిచిపోయారంటే ఆయన ఆ రోజు చేసిన కృషి వల్ల. ముఖ్యంగా ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఆయన చేసిన సేవలు కానీ లేదా ఆయన చేసిన కృషిని గుర్తుపెట్టుకొని రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకొని ఆయన చేసిన సేవల్లో మనం కూడా ప్రజల్లోకి, ఎందుకంటే ప్రజా నాయకులుగా ప్రజల్లో చైతన్యం తేవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది కాబట్టి ప్రజల్లోకి ఇలా ఇంకా అంటరాంతనం కొంతవరకు ఉంది, దీన్ని కూడా పూర్తిగా రూపుమాపడానికి నాయకులందరూ కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకొని పనిచేయాలి. ముఖ్యంగా కొన్ని చోట్ల మహిళలు, బాలికలు విద్యావంతులు అవుతున్నారు, కానీ కొన్ని చోట్ల ఇంకా కూడా కొన్ని కాలనీస్లో కొంతమంది ఆడపిల్లల్ని చదివించడానికి అంటే చైల్డ్ మ్యారేజ్ మ్యారేజెస్ ఎక్కువ చేసేస్తూ, అంటే బాలికలుగా ఉన్నప్పుడే మైనారిటీ తీరక ముందే వాళ్ళకి ఇంకా పెళ్ళిళ్ళు చేస్తూ చదువు బాలికలకి ఎందుకు అన్న ఉద్దేశంతో ఇంకా కూడా కొంతమంది ప్రజలు ఉన్నారు. వాళ్ళలో ఇంకా చైతన్యం తేవాలి. ఎందుకంటే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అందరూ చదువుకోవాలని ఈరోజు మనకు తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఎందుకు ఇస్తున్నారంటే ప్రతి బిడ్డని చదివించే బాధ్యత తల్లిదండ్రులు తీసుకోవాలి. ఎందుకంటే చదువుకుంటేనే మనకు లోకజ్ఞానం తెలుస్తుంది. ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి. ముఖ్యంగా ఆడపిల్లలు, బాలికలు చదువుకోవాలి. నిన్న రైతన్న కార్యక్రమానికి నేను వెళ్తే ఒక అమ్మాయి కాలేజ్ స్టూడెంట్ నా దగ్గరకు వచ్చి, మేడం మీలాగా నేను లీడర్ అవుతాను, మీలాగా నాయకురాలను అవుతానని చెప్తే చాలా సంతోషంగా అనిపించింది. ఆ పట్టుదల, కృషి మనసులో నుంచి ప్రతి బాలికకి రావాలి. ఈరోజు మాలాంటి మహిళల్ని చంద్రబాబు నాయుడు గారు చదువుకున్న మహిళల్ని బయటికి తీసుకొచ్చి ఇలా రాజకీయాల్లో పెడుతున్నారంటే ఎంతో మందికి స్ఫూర్తి అవ్వాలి. ఇలా రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేయడం చాలా సంతోషంగా ఉంది. మహిళలు ఇంకా బయటకు వచ్చి చదువుకొని మంచి విద్యావంతులయ్యి రాష్ట్ర బాగు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం